Hi students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. I I T B Tech, ఐఐటిలో BTech fee structure ఎలాగుంది? రౌండ్ వన్లో సీటు వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సీటు వచ్చేసింది. ఇప్పుడు ఫైనాన్షియల్ మ్యాటర్స్లోకి వద్దాం. ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా మనీ అటు ఇటు ఉంటుంది కదా, మరి మరీ కూడా అరేంజ్ చేసుకోవాలి. ఫీ స్ట్రక్చర్ ఎలాగుంది జోసాలో ఏంటంటే, మరి జోసాలో పిఏఎఫ్ అయ్యే వరకు జోసాలో ఏంటంటే డెబ్బై ఐదు వేలు మాత్రమే కట్టాలి. మిగతా ఫీజెస్ అన్నీ కూడా ఇన్స్టిట్యూట్కి వెళ్ళి కట్టాలి మనం. ఫస్ట్ ఫస్ట్ ఆగస్ట్ లోపు మరి ఓరియంటేషన్ ప్రోగ్రాము జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, మరి ఫస్ట్ అప్పుడు ఆగస్టు ఆ ఫస్ట్ వీక్లో జాయినింగ్స్ అయితే ఉండే అవకాశం ఉంది ఐఐటీస్లో. మరి కొద్దిగా ఫీజెస్ కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా ఫీజెస్ అడ్వాన్స్గా మీరు బఫర్గా పెట్టుకోవాలి మీ అకౌంట్లో. కొద్దిగా ఒక లక్ష ఎక్కువ పెట్టుకుంటే మంచిది. లాస్ట్ మూమెంట్లో వాళ్ళు వీళ్ళు లేకపోతే క్రెడిట్ కార్డ్ అయినా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ కొంతమంది ఎందుకంటే కొంతమందికి ఫీ మనీ ఉండొచ్చు, కొంతమందికి లేనొచ్చు, లేకపోతే వేరే చోట అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మరి పేరెంట్స్ అయిన వాళ్ళు. మరి బీటెక్ ఫోర్ ఇయర్స్ ఫీజు వరామరిగా మనం చెప్పేది ఏంటంటే, మరి అడ్మిషను మరి అడ్మిషన్ ఫీజు ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కట్టాలి. స్టూడెంట్ వెల్ఫేర్ ఫీజు పన్నెండు వందల యాభై, పదివేల రూపాయలు అయితే కట్టాలమ్మా. తర్వాత ఏంటంటే పర్ సెమిస్టర్ ఫీజు వచ్చేసి పర్ సెమిస్టర్ ఫీజు మీరు కట్టవలసింది పది, ఇక్కడ పర్ సెమిస్టర్ ఫీజు లక్ష డెబ్బై ఏడు వేల లక్ష సెమిస్టర్కి లక్ష ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు కట్టాలి. అట్లా ఎనిమిది సెమిస్టరు ఎనిమిది సెమిస్టర్లో ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే కట్టాలి. ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వందల రూపాయలు కట్టాలి. మూడోది రిఫండబుల్ డిపాజిట్. రిఫండబుల్ డిపాజిట్ ఆరు వేలు. వాళ్ళు రిఫండ్ ఇచ్చినా మరి ఫోర్ ఇయర్స్ తర్వాత ఇస్తారు కాబట్టి ఆరు వేల రూపాయలు కట్టాలి. హాస్టల్ ఫీజు వన్ టైము పదహారు వేల తొమ్మిది వందల రూపాయలు కట్టాలి. ఇది హాస్టల్ ఫీజు వన్ టైము పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు కట్టాలి. తర్వాత ఏంటంటే per semester mess fees, mess fee సెమిస్టర్కి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టాలమ్మా. భోజనం హాస్టల్ వేరు, ఇక్కడ ఏంటంటే హాస్టల్ వేరు. హాస్టల్ అంటే room rent, nothing but room rent. కొంతమంది అంటారు హాస్టల్లో ఉంటే మెస్ కూడా వాళ్ళే ఇస్తారు, అలా కాదు. Room rent, hostel mess fee వేరే ఉంటుంది. ఇక్కడ మెస్ ఫీజు సంబంధించింది సెమిస్టర్కి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు. మరి మొత్తం ఎయిట్ సెమిస్టర్లో లక్ష ఎనభై వేల రూపాయలు కట్టాలి, లక్ష ఎనభై వేల రూపాయలు. మరి ఇక్కడ హాస్టల్ ఫీజు ప్లస్ మెస్ కలిపి లక్ష తొంభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు అవుతుంది మనకి ఫోర్ ఇయర్స్ కలిపి. ఫోర్ ఇయర్ BTech four years fee ఏంటంటే ఇక్కడ పైన ఏబిసి అన్నా కదా, ఏబి అని ఇక్కడ ఏబిసి అన్నా. ఏబి ఎంత కట్టాలి? ఈ ట్యూషన్ ఫీజు ఎనిమిది వేల డెబ్బై నాలుగు ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు. తర్వాత ఈ తొమ్ లక్ష తొంభై ఆరు వేలు మెస్ ఫీజు కట్టాలి. మొత్తము మీ మీకు బీటెక్కి ఫోర్ ఇయర్స్కి ఐఐటిలో చదివితే పది లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల రూపాయలు అయితే అయ్యే అవకాశం ఉంది. హాస్టల్ మీకు కావాల్సితే మీరు ఎడ్యుకేషన్ లోన్ కూడా కొంతమంది తీసుకోవచ్చు. ఇక్కడ దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ చూడ మరి all S C S T P W tuition fee zero. S C S T వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్యూషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఎస్సీ ఎస్టీ కానీ physically with disabled physically with disabled వాళ్ళు కట్టవలసిన అవసరం లేదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు మెస్ ఫీజు మాత్రం కట్టాలమ్మా. కొంతమంది అది కూడా మేము కట్టలేము సార్ అంటే మరి భోజనానికి కట్టాలి కదా, అది గుర్తుపెట్టుకోండి. మేము మెస్ ఫీజు కూడా కట్టలేమనే స్టూడెంట్స్ కూడా కొంతమంది ఉన్నారు. మరి మెస్ ఫీజు ఏమైనా రియంబర్స్మెంట్ ఉందో అది మనకు తెలియదు కాబట్టి మరి మెస్ ఫీజు అయితే మీరు ఎస్సీ ఎస్టీ వాళ్ళు రెండు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయలు అయితే కట్టాలి. ఫోర్ ఇయర్స్కి ఇది ఫోర్ ఇయర్స్ ఫీజు అంటే సంవత్సరానికి యాభై వేల రూపాయలు కట్టాలి. ఇది ఎవరైనా కట్టగలరు, ఎవరైనా. ఇప్పుడు హైదరాబాద్లో చదివాము, హైదరాబాద్లో మనం ఏదైనా ఇంజనీరింగ్ కాలేజీలో చేరితే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్కి అరవై వేలు అవుతుంది సంవత్సరానికి. వీళ్ళు మెస్ ఫీజు యాభై వేలే తీసుకున్నారు, చాలా తక్కువ కదా, చాలా చవక కదా. అది గుర్తు పెట్టుకోండి, దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ పర్ ఇయర్ వచ్చినప్పుడు మీరు ఈ పర్ ఇయర్ అరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే కట్టాలి, ఇది గుర్తుకోండి. మరి ఇక్కడ నేను ఇండివిజువల్ ఇండివిజువల్గా ఏంటంటే ఇది tier one tier one tier one ఈ ఫీజులు అనేవి కొద్ది కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. టైర్ వన్కి, టైర్ టూకి, టైర్ త్రీకి ఈ విధంగా డిఫరెంట్. సపోజు మనం చూసినట్టు ఇక్కడ చూడండి, టైర్ వన్ ఐఐటీస్కి ఐఐటి మద్రాస్లో ట్యూషన్ ఫీజు లక్ష పదమూడు వేలు ఉంది సెమిస్టర్కి tuition fee. Hostel per semester వచ్చేసి ఇరవై మూడు వేలు ఉంది. బాంబే లక్ష అంటే ఓవరాల్గా ఒక ఐదు వేలు మూడు వేలు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండదు. ఎందుకంటే అక్కడ ఉన్న జియోగ్రాఫికల్ పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు ఫీజెస్ పెట్టుకుంటారు. అక్కడ ఉన్న స్టేట్ గవర్నమెంటు ఫుడ్ అవి. సపోజ్ ఇక్కడ పదమూడు వేలు ఉంది సెమిస్టర్కి, హాస్టల్లో ఇక్కడ ఇరవై మూడు వేలు ఉంది మెడ్రాసులో, ఇక్కడ పదమూడు వేలు ఉంది. ఢిల్లీలో లక్ష ఏడు వేలు ఉంది ట్యూషన్ ఫీజు, హాస్టల్ ఫీజు ఎనిమిది వేలు, చాలా తక్కువ ఉంది ఎందుకంటే అక్కడ రూమ్ రెంట్లు అలా. మరి కాన్పూర్లో లక్ష పది పన్నెండు వేలు ఉంది, ఇక్కడ పన్నెండు వేలు నూట. అంటే మీరు ఎక్కడ ఏ ఐఐటికి వెళతారో ఐఐటిని బట్టి ఈ ఫీజెస్ ఉండటం కూడా జరుగుతుంది. ఖరగ్పూర్లో లక్ష నలభై ఎనిమిది వేలు ఉంది, ఇక్కడ ఇరవై ఐదు వేలు వంద ఉంది. రూర్కీలో లక్ష పద్దెనిమిది వేలు నాలుగు వందల ఎనభై ఐదు ఉంది. మరి హాస్టల్ ఫీజు సెమిస్టర్ వచ్చి పదహారు వేలు ఉంది. గౌహతిలో లక్ష పదకొండు వేలు ఏడు వందల యాభై రూపాయలు, మరి పద్దెనిమిది వేలు నూట ఇరవై. ఐఐటి హైదరాబాద్లో లక్ష పంతొమ్మిది వేలు ఉంది, మరి ఇరవై ఎనిమిది వేలు అయితే మీకు హాస్టల్ ఫీజెస్ ఉంటాయి. Tier two I I Ts tier two I I Ts అంటే ఇండోర్లో ఇండోర్లో ఏంటంటే ట్యూషన్ ఫీజు హాస్టల్ ఫీజు ఇక్కడ లక్ష ఇరవై ఎనిమిది వేలు ఉంది, పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. వారణాసిలో లక్ష ఇరవై వేల ఏడు వందల రూపాయలు ఉంది బిహెచ్యు. ఐఎన్ఆర్ పన్నెండు వేల రూపాయలు హాస్టల్ ఫీజు. ధన్బాద్లో లక్ష రూపాయలు ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ప్రింటింగ్ మిస్టేక్ ఉంది. ఇక్కడ ఇక్కడ కూడా మరి అంత ఉన్నట్టుంది, ఒక పన్నెండు వేలు పదివేల రూపాయలు ఉంది. ఇక్కడ కూడా భువనేశ్వర్ లక్ష నలభై మూడు వేలు ఉంది. ఇక్కడికి వచ్చేసరికి మనకి పంతొమ్మిది వేలు సెమిస్టర్కి హాస్టల్ ఫీజు ఉంది. ఇక్కడ గాంధీనగర్ లక్ష ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఉంది ట్యూషన్ ఫీజు సెమిస్టర్. ఇక్కడ పదిహేను వేల ఐదు వందల రూపాయలు అయితే హాస్టల్ ఫీజు ఉంది. రోపర్లో రోపర్లో లక్ష పదమూడు వేల ఆరు వందల రూపాయలు సెమిస్టర్ ఫీజు ట్యూషన్ ఫీజు ఉంది. పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు హాస్టల్. తర్వాత పాట్నాలో లక్ష, ఓవరాల్గా ఏంటంటే లక్ష రూపాయలు ఉందమ్మా. లక్ష పది చూసుకుంటే, లక్ష ఐదు తీసుకుంటే, లక్ష పన్నెండు, ఒక ఓవరాల్గా ఒక పదివేలు ఐదు వేలు డిఫరెంట్గా ఉండటం జరిగింది. మండీలో లక్ష ఇరవై ఐదు ఉంది, లక్ష ఇరవై వేల మూడు వందల యాభై. మరి ఇక్కడ సెమిస్టర్కి హాస్టల్ ఫీజు పన్నెండు వేలు చాలా తక్కువగా ఉన్నాయి. మరి టైర్ త్రీ ఐఐటీస్ చూద్దాం. మరి టైర్ త్రీ ఐఐటీస్ సంబంధించిన ఇది జోధ్పూర్లో లక్ష పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది హాస్టల్ మెస్ ఫీజు మనకి ఇంకా డేటా రాలేదు కాబట్టి. తిరుపతిలో లక్ష పన్నెండు వేల ఏడు వందల రూపాయలు ఉంది. ఇక్కడ హాస్టల్లో ఇరవై ఏడు వేలు ఉంది. తిరుపతిలో ఎక్కువ చూడండి, ఇక్కడ తిరుపతిలో చాలా ఎక్కువగా ఉంది హాస్టల్ ఫీజు. బిలాయిలో లక్ష ఎనిమిది వేలు ఉంది, హాస్టల్కి ముప్పై మూడు వేలు ఉంది. ఈ టైర్ త్రీ ఐఐటీస్లోనే ఎక్కువగా దారుణంగా తీసుకుంటున్నారు మరి హాస్టల్ ఫీజు. గోవాలో లక్ష ఇరవై రెండు వేలు ఉంది, ఇక్కడ పదమూడు వేల రూపాయలు హాస్టల్ ఫీజు ఉంది. పాలకాడులో లక్ష పన్నెండు వేలు ఉంది ట్యూషన్ ఫీజు, మరి ఇరవై మూడు వేలు హాస్టల్ ఫీజు ఉంది. ధారవాడలో లక్ష ఇరవై రెండు వేలు ఉంది, ఇక్కడ పదమూడు వేలు హాస్టల్ ఫీజు ఉంది. జమ్మూలో లక్ష పదిహేను వేల మూడు వందల రూపాయలు అయితే ఉంది. ఈ విధంగా ఓవరాల్గా ఇదేంటంటే ఇప్పుడు నేను ఇది కౌంట్ చేసింది ఐఐటి బాంబే. ఐఐటి బాంబేలో ఈ విధంగా ట్యూషన్ ఫీజు ఉండటం అయితే జరిగింది. ఐఐటి బాంబేలో దృష్టిలో పెట్టుకుని లక్ష పంతొమ్మిది ఇక్కడ ఇక్కడ పెంచి కొద్దిగా మార్పులు లక్ష ప పంతొమ్మిది లక్ష ఏడు వేలు వేసినట్టు బాంబేను ఐఐటి నా లక్ష ఏడు వేలు ఇక్కడ చూడండి. ఇక్కడ బిలాయి ఇది మరి ఓవరాల్గా ఓవరాల్గా ఏంటంటే నేను రఫ్ ఎస్టిమేషన్ ఇక్కడ మనం ఇప్పుడు ఫీజెస్ ఏమైనా పెంచారేమో కానీ తెలియదు, కానీ ఇక్కడ ఇది మీరు మార్చుకోవాల్సింది ఇది ఈ డేటా మార్చుకోవాలి. ఈ డేటా మార్చుకుని ఇది మామూలుగా ఏంటంటే ఓవరాల్గా మీకు సపోజు కొద్ది ఒక్కొక్క ఐఐటీస్ని బట్టి కొద్ది కొంచెం ఫీజెస్ మారే అవకాశం అవుతుంది. ఇప్పుడు మురామరిగా మనం పది లక్షల డెబ్బై వేలు వేసుకున్నాం అనుకో, ఒకసారి పదకొండు లక్షలు అవ్వచ్చు, ఒకసారి పది లక్షల యాభై వేలు అవ్వచ్చు, పది లక్షల డెబ్బై ఐదు వేలు అవ్వచ్చు. ఇలా ఒక పదివేలు ఇరవై వేలు ప్లస్ are minus అయ్యే అవకాశం ఉందండి. అన్ని ఐఐటీస్కి ఇరవై మూడుకి సంబంధించిన ఐఐటీస్ డేటా మనం ఇవ్వలేము కాబట్టి ఈ విధంగా మరి క్యాలిక్యులేషన్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ మరి కామెంట్స్ ఏమైనా ఉంటే మరి మన ఛానల్లో కామెంట్ పెట్టండి, ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ దీనిలో ఏవైనా మిస్టేక్స్ ఉంటే మీరు కూడా, ఎందుకంటే మీరు కూడా రీసెర్చ్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా మనీ కట్టేది మీరే కాబట్టి మీరు కూడా రీసెర్చ్ చేసి మన యొక్క కామెంట్స్ బాక్స్లో పెట్టారనుకోండి, అవి వేరే వాళ్ళు చదువుకుని అవి కూడా వాళ్ళు చూసుకుంటారు. ఉరామరిగా మీకు ఒక ఐడియా, రఫ్ ఐడియా రావటం కోసం మరి యాక్యురేట్గా యాక్యురేట్గానే ఉంటాయి. మరి ఇవి డేటా అయితే యాక్యురేట్గానే తీసుకున్నాను. కానీ ఇంకేమైనా మరి ఐఐటీస్కి ఐఐటీస్కి కొద్దిగా డిఫరెన్స్ ఉండటం సహజం కాబట్టి కొద్దిగా మార్పులు చేర్పులు ఉంటాయి, గమనించగలరు. Thank you, bye.